హలో గైస్, ఈ సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటని చూపిస్తాను. దీనికంటే ముందు వీడియోలో ఐని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అనేది చెప్పున్నాను. సో వెళ్ళి కొంచెం చెక్అవుట్ చేసేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, యూస్ఫుల్ వీడియో. ఇంకా చికెన్ వింగ్స్కి ఫైనల్గా కోటింగ్ ఇచ్చి ఫ్రై చేసుకోవడమే, అదైతే పక్కన పెట్టేస్తున్నాను. పొద్దున టిఫిన్లోకి అయితే మటన్ పాయా చేస్తానన్నమాట, సంకటి. ఇవి వచ్చేసి షల్స్, చాలామందికి తెలిసి ఉంటుంది. ఇవి piles కి, asthma కి వాటికి మంచిదన్నమాట. సో దొరికినప్పుడు తీసుకోండి. ఇది సెకండ్ టైం నేను చేసి పెట్టడం, బట్ నేనైతే తినను అనమాట. అండ్ అలాగే దోశ పిండి ఇంట్లో వేసింది. ఇంకా పాయ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట ఆల్మోస్ట్. ఇక అందరికీ టిఫిన్కి సంగటి తిన్న వాళ్ళకి సంగటి, అలాగే దోశ తినే వాళ్ళకి దోశ వేసి ఇచ్చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా పిల్లలు అయితే మాత్రం మోస్ట్లీ దోశ ఇష్టపడతారు, కానీ మా పాప సంగటి కూడా తింటుంది సమ్టైమ్స్. దోశ ఇది ఫస్ట్ దోశ అనమాట. అండ్ సెకండ్ నుంచి బాగా వస్తాయి. సో ఇది ఫస్ట్ దోశ కాబట్టి చూపిస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి రైస్ నానపెట్టేస్తున్నాను, అవైతే పెట్టేశాను అనమాట. ఇంకా పాప కోసం పప్పు చేస్తున్నాను. తను పాయ అవి తిందు, నాన్ వెజ్. సో ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఇంక ఇది వచ్చేసి షల్స్ ఫ్రై అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, please to subscribe. Thank you.